ఇది second class, second spoken English క్లాస్లో నేను ఫస్ట్ క్లాస్లో tenses చెప్పేశాను, అవి టైప్స్ ఎన్నో కూడా చెప్పేశాను. ఇప్పుడు సెకండ్ క్లాస్లో ఇక్కడ నుంచి చెప్పేస్తా. ఇది చెప్పలేదా? ఇది ఇక్కడ నుంచి చెప్పేస్తా. ఐ మీద ఒక వర్బు లుక్ అనేది ఒక వర్బు తీసుకుంటే దానికి వర్బ్స్ త్రీ టైప్స్ ఉంటాయి. లుక్ చూడు, లుక్డ్ చూచాడు, లుక్డ్ చూచి ఉన్నాడు. ఇక్కడ లుక్డ్ అనేది కాదు, లుక్ టు అనే టీ అనేది సైలెంట్, టీ టీ అనే సౌండే రావాలి, డి అనే సౌండ్ రాకూడదు. ఎగ్జాంపుల్, I అనేది ఫస్ట్ పర్సన్ తీసుకున్నాను, లుక్ అనేది ఒక వర్బ్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ వర్డ్ I అనే వర్డ్, లుక్ అనే వర్డ్ని ఒక సెంటెన్స్ ఫామ్ చేస్తున్నాను. I look sentence form అయిపోయింది. దీన్ని అర్థం నేను చూస్తున్నాను ప్రతిరోజు, I look daily ప్రతిరోజు అనొచ్చు. I look ఇప్పుడు చూస్తున్నానని కూడా అనొచ్చు. దీన్ని క్వశ్చన్ చేయాలంటే do I look, నేను చూస్తున్నానా? I do not look, నేను చూడను. Do I not look, నేను చూడనా? దీన్ని క్వశ్చన్ లాగా వాడొచ్చు, సర్ప్రైజ్ లాగా కూడా వాడొచ్చు. ఫస్ట్ది I look అనేది statement, do look do I look అనేది క్వశ్చన్, I don't look అనేది negative statement, do I not look అనేది ఇది నెగిటివ్ క్వశ్చన్. ఎందుకంటే I look అనేది స్టేట్మెంట్, దాంట్లో do form కానీ నాట్ అనేది రెండూ లేవు కాబట్టి అది positive statement. Do I look ఇది క్వశ్చన్, ఎందుకంటే I look అనే దాన్ని క్వశ్చన్ చేస్తూ చేయడానికి డూ అనే వర్డ్ వాడాం కాబట్టి, సబ్జెక్టు అంటే ఐకి ముందు సబ్జెక్టుకు ముందు డూ వాడాం కాబట్టి do I look నేను చూస్తున్నానా, ఇది నాట్ లేదు కాబట్టి ఇందులో పాజిటివ్ క్వశ్చన్. ఇక్కడ I do not look ఇది నాట్ ఉంది కాబట్టి నెగిటివ్ స్టేట్మెంట్. మామూలుగా I look నేను చూస్తున్నాను, I do look నేను చూస్తున్నానని అర్థం. కాకపోతే I do look అనేది వచ్చినప్పుడు గట్టిగా చెప్పినట్టు, స్ట్రెస్ చేసి చెప్పినట్టు అర్థం. ఇక్కడ నాట్ వచ్చింది కాబట్టి నెగిటివ్ స్టేట్మెంట్ అయిపోయింది. I look అన్నా I do look అన్నా పాజిటివ్ స్టేట్మెంటే, దాంట్లో నాట్ వస్తే నెగిటివ్ స్టేట్మెంట్ అవుతుంది. ఇప్పుడు do I look అనేది positive question, do I not look అనేది నెగిటివ్ క్వశ్చన్. పర్సన్స్ ముగ్గురు, ప్రతి పర్సన్లో సింగులర్ ప్లూ ప్లూరల్. ఫస్ట్ పర్సన్లో ఐ చెప్పేశాను. ఇప్పుడు ఫస్ట్ పర్సన్లో ప్లూరల్ వి చెప్తున్నాను. ఫస్ట్ లుక్ అనే వర్బే తీసుకున్నాను. We look. First we అంటే మేము, మనము అన్నట్టు. ఇది ఒకరికంటే ఎక్కువ ఉన్నది కాబట్టి దీన్ని ప్లూరల్ అంటారు. We look, మేము చూస్తున్నాము. ఎప్పుడు చూస్తున్నాం అనొచ్చు. డైలీ చేసే పనికి కూడా ఈ సింపుల్ ప్రజెంట్ వర్బ్ వర్డ్ సెంటెన్స్ని వాడచ్చు. లుక్ అనేది ప్రజెంట్ వర్బ్. We look, మేము చూస్తున్నాము. దీన్ని క్వశ్చన్ చేయాలంటే డూ అనేది ఒక కొత్త వర్డ్ తీసుకొచ్చి do we look, మేము చూస్తున్నామా? దీన్ని we do not look, మేము చూడము. Do we not look, మేము చూడమా? అలా వచ్చేస్తుంది. ఇది positive statement, positive question, negative statement, negative question. ఇప్పుడు ఇంకొకటి వి అనేది సబ్జెక్ట్గా తీసుకొని రన్ అనేది ఒక కొత్త వర్డ్ వర్బ్ని తీసుకుంటున్నా. రన్ అంటే ఉరుకు, లేకపోతే పరిగెత్తు. వీటిలో రన్ అంటే ఉరికాడు, పరిగెత్తాడు, ఇక్కడ పని అయిపోయింది. వి త్రీ అంటే రన్, పరిగెత్తి ఉన్నాడు, ఉరికి ఉన్నాడు అని అర్థం. వి అనేది ఒక సబ్జెక్టుగా తీసుకొని రన్ అనేది ఒక వర్బ్ తీసుకొని ఒక సెంటెన్స్ ఫామ్ చేస్తున్నా, దాన్ని స్టేట్మెంట్ అంటారు. We run, మేము ఉరుకుతాము, మేము పరిగెడతాము. Do we run, మేము పరిగెడతామా? We do not run, మేము పరిగెట్టము, మేము ఉరకము. Do we not run, మేము ఉరకమా, మేము పరిగెత్తమా? ఈ చివరిది మాత్రం సెంటెన్స్ క్వశ్చన్ లాగా, సర్ప్రైజ్ లాగా కూడా అర్థమవుతుంది. ఇప్పుడు ఇంకొకటి వి తోటి ఇంకో సెంటెన్స్ ఫామ్ చేద్దాం. వి వన్ గెట్ అనే వర్బ్ వర్బుని తీసుకొని దాన్ని వి టూ గాట్ అవుతుంది, వి త్రీ కూడా ఘాటే అవుతుంది. ముందు గెట్ అంటే పొందు అని అర్థం, తీసుకో, పొందు అన్నట్టు. ఘాట్ అంటే తీసుకున్నాను, పొందాను అని అర్థం. వి త్రీ గాట్ అంటే పొంది ఉన్నాను అని అర్థం. We get, మేము పొందాము. Do we get, మేము పొందామా? We do not get, మేము పొందలేదు. Do we not get, మేము పొందలేదా? ఇది. ఇప్పుడు ఇంకొక వర్బ్ సి అనేది వర్బ్ తీసుకున్నాను. V two saw, V three seen. You అనేది ఐ అయిపోయింది, వి అయిపోయింది. ఇప్పుడు you, you see, నీవు చూడు. ఇది statement, positive statement. Do you see, నీవు చూస్తావా? ఇది positive question. You do not see, నీవు చూడవు, నువ్వు చూడలేదు, నువ్వు చూడవు. Do you not see, నువ్వు చూడలేదా, నువ్వు చూడవా? ఇది యూ అన్నట్టు. ఇప్పుడు ఈయు ప్లూరల్లో సెకండ్ పర్సన్ ఈయు గురించి చెప్తాను. దీనికి కూడా వర్బ్స్ తీసుకున్నా, మూడు వర్బ్స్ తీసుకుంటున్నా. పిక్ అనేది వి వన్. పిక్ అంటే అందుకో, తీసుకో.
పిక్డ్ అంటే తీసుకున్నాను, అందుకున్నాను. పిక్డ్ తీసుకొని ఉన్నాను, అందుకొని ఉన్నాను. ఇక్కడ యు అంటే మీరు అని అర్థం, ఇది ప్లూరల్ కాబట్టి you pick మీరు తీసుకోండి. Do you pick మీరు తీసుకున్నారా? You do not pick మీరు తీసుకోలేదు. Do you not pick మీరు తీసుకోలేదా? ఈ విధంగా యూకి వచ్చేస్తుంది. ఇక్కడ ఇంకొకటి ఫస్ట్ పర్సన్ అయిపోయింది, సెకండ్ పర్సన్ అయిపోయింది. థర్డ్ పర్సన్లో he, she, it singular వచ్చేసాయి. ఇప్పుడు వీటి గురించి చెప్తాను. ఫస్ట్ ఒక వర్బ్ తీసుకుంటున్నాను, కలెక్ట్ అనేది ఒక వర్బ్ తీసుకున్నాను. కలెక్ట్ అంటే వి వన్ ప్రజెంట్ వర్బ్, అది దాంట్లో చేర్చు అని అర్థం. వి టూ కలెక్టెడ్ చేర్చాడు, జమ చేశాడు. వి త్రీ కలెక్టెడ్ చేసి ఉన్నాడు అని అర్థం. దీనికి ఇక్కడ ఎస్ కానీ ఈఎస్ కానీ ఐఈఎస్ కానీ కలెక్ట్ అనే వి వన్ వర్బ్కి ప్రజెంట్ వర్బ్కి కలిపితే కలెక్ట్స్ అవుతుంది. ఇలా ఎస్ కలపాలి. గో అనే దానికి వి వన్ వర్బ్కి ఈఎస్ కలిపితే గోస్ అవుతుంది. రిప్లై అనే దానికి ఐఎస్ కలిపితే రిప్లైస్, రిప్లైస్ అని మీనింగ్ వచ్చేస్తుంది. ఇవి సెకండ్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్స్ అంటారు. కలెక్ట్స్ కానీ గోస్ కానీ రిప్లైస్ దాని వర్డ్స్ కానీ సెకండ్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్స్ అంటారు. మరి కలెక్ట్ అనేది అనేది ఏంది? First regular doing words. First regular doing వర్డ్స్ని I, we, you, you, third person plural they అనే వాటికి వాడతారు. ఈ సెకండ్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్స్ మాత్రం he, she, it అనే వాటికి మాత్రమే వాడతారు. ఫస్ట్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్స్ని ఎస్ కానీ ఈఎస్ కానీ ఐఎస్ కానీ కలిపితే సెకండ్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు he collects, ఇక్కడ హీ అనేది సింగులర్ తీసుకున్న థర్డ్ పర్సన్ కలెక్ట్స్, ఎందుకంటే ఇది సెకండ్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్స్ తీసుకోవాలి, అంతేగాని కలెక్ట్ అనేది ఫస్ట్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్స్ మాత్రం తీసుకోవద్దు. He collects, అతను తీసుకుంటాడు. డస్ he collects, అతను తీసుకుంటాడా? ఇక్కడ ఇదివరకు డూ అనే క్వశ్చన్ తోటి క్వశ్చన్ చేశాము, ఇప్పుడు డూ వాడకూడదు, డస్ అనేది వాడాలి. డస్ he collects అని వాడాలి. అతను తీసుకుంటాడా? He does not collect, అతను తీసుకోడు. డస్ he not collect, అతను తీసుకోడా? ఈ విధంగా వస్తాయి. ఇంకొకటి ఇక్కడ కలెక్ట్స్ అంటే దాంట్లోనే డస్ ఉంటుంది. Does plus collect, does plus V one ఉంటాయి కాబట్టి రెండు కలిపితేనే కలెక్ట్స్ వస్తాయి. ఇంకొక వర్డ్ తీసుకున్నాం నో అని. ఇది నో అంటే తెలుసు, న్యూ అంటే తెలిసి ఉన్నది, నో అంటే తెలిసి ఉన్నది అని అర్థం. వి టూ న్యూ అంటే తెలిసి తెలిసింది, ఎప్పుడు పాస్ట్లో అయిపోయింది తెలవడం.
ఇక్కడ హీ అనేది థర్డ్ పర్సన్ సింగులర్ తీసుకున్నాను. వర్బు నో అనేది వర్బ్ తీసుకున్నాను. He no అనొచ్చు, కానీ థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి నో అనేది వాడకూడదు. సెకండ్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్సే వాడాలి. నోస్ వస్తుంది, ఎందుకంటే ఎస్ కానీ ఐఎస్ కానీ ఈఎస్ కానీ కలపాలన్నా కాబట్టి నోకి ఎస్ఏ కలపాలి. He knows, అతను అతనికి తెలుసు అని అర్థం. ఇది ఒక స్టేట్మెంట్. డస్ he no, అతనికి తెలుసా? ఇది question. He does not know, అతనికి తెలియదు. డస్ he not know, అతనికి తెలియదా? ఇంకొక ఎగ్జాంపుల్. ఇప్పుడు హీ అయిపోయింది, షీ అనే థర్డ్ పర్సన్ సింగులర్తో తీసుకుంటున్నాను. వర్బు సే అనేది ఒక వర్బు తీసుకున్నాను వి వన్గా. సే అంటే చెప్పు అని అర్థం. వి టూ సెడ్ అంటే చెప్పాడు అని అర్థం. వి త్రీ సెడ్ అంటే చెప్పి ఉన్నాడు అని అర్థం. ఇక్కడ సే అనేది first regular doing word verb. ఇది థర్డ్ పర్సన్ he she ఇట్కి ఫస్ట్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ వాడ వాడవద్దు. ఈ వి వన్ సేకి ఎస్ కానీ ఈఎస్ కానీ ఐఎస్ కానీ కలిపి సెకండ్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ లాగా మార్చాలి. ఇక్కడ సేకి ఎస్ఏ కలపాలి కాబట్టి సేస్, ఇది సెకండ్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ అవుతుంది. She says, ఆమె చెప్తుంది. ఎప్పుడు? ఇప్పుడు చెప్తుంది అనుకోవచ్చు, ఎప్పుడు చెప్తాయని కూడా అనొచ్చు. ఎందుకంటే రెగ్యులర్ డూయింగ్ వర్డ్ కాబట్టి, ఎప్పుడు చెప్పే వర్డ్ కాబట్టి వర్బు. She says, ఇది స్టేట్మెంట్. దీన్ని క్వశ్చన్ చేయాలంటే ఇందులో డస్ ముందరికి పెట్టేసేయాలి. థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి డస్ వస్తుంది. డస్ she అనే సబ్జెక్ట్కి ముందు డస్ వాడాలి. డస్ she సే, ఈ ఎస్ అనేది డస్లకు వచ్చేస్తుంది కాబట్టి డస్ she సేనే వాడాలి, కానీ డస్ she సే సేస్ అని వాడకూడదు. She does not say, ఆమె చెప్పదు. డస్ she not say, ఆమె చెప్పదా? ఇలా వచ్చేస్తాయి. ఇంకోటి సి అనే థర్డ్ పర్సన్ సింగులర్కి ఇంకొక ఎగ్జాంపుల్, ఆస్క్ అనే వర్బ్ తీసుకున్నాను. వి వన్ ఆస్క్ అంటే అడుగు, ఆస్క్డ్. ఇక్కడ ఆస్క్డ్ అనేది రాకూడదు, టీ అనే సౌండ్ ఇవ్వాలి. ఆస్క్డ్, వి త్రీ కూడా ఆస్క్డ్. ఆస్క్ అంటే అడుగు, ఆస్క్డ్ అంటే అడిగాడు, ఆస్క్డ్ అంటే అడిగి ఉన్నాడు. She asks, ఇది సెకండ్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ కావాలి. ఆస్క్ అనే వి వన్ ఎస్ కలిపి సెకండ్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ లాగా మార్చితే షీకి అలానే వాడాలి. She ask, ఆమె అడుగుతుంది. ఎప్పుడు అడుగుతుంది, లేకపోతే ఇప్పుడు అడుగుతుంది కూడా అనుకోవచ్చు. డస్ she ask, ఆమె అడుగుతుందా?
She does not ask, ఆమె అడగదు. Does she not ask, ఆమె అడగదా? ఇది సర్ప్రైజ్ లాగా క్వశ్చన్ లాగా వాడచ్చు. ఇప్పుడు ఇట్కి ఒక వర్డ్ ఒక వర్బ్ తీసుకున్నాను, వాటర్ అనేది. వాటర్ అనేది ఒక నౌన్, పేరు, నీళ్ళు అని అర్థం. దాన్ని వర్బ్ లాగా మారుస్తాను. వాటర్ నీళ్లు పోస్తాను, వి వన్ వాటర్ నీళ్ళు పోయి, వి టూ వాటర్డ్ నీళ్ళు పోసాను, వాటర్డ్ నీళ్ళు పోసి ఉన్నాను. It waters అనాలి. ఇట్ తీసుకుని దానికి వర్బు వి వన్ వర్బుకు ఎస్ కానీ ఈఎస్ కానీ ఐఎస్ కానీ కలిపితే ఏదన్నా ఒకటి కలిపేసి మూడిట్లా వాటర్స్ అంటే ఎస్ ఒకటి కలపాలి. ఇక్కడ వాటర్కి ఎస్ఏ వస్తుంది, వాటర్స్ అనేది వచ్చేస్తుంది. ఇది సెకండ్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ అంటారు. ఇటుకి వాటర్స్ అనేది కలిపితే it waters, అది నీళ్లు పోస్తుంది అని అర్థం. ఇది స్టేట్మెంట్. ఈ దీన్ని క్వశ్చన్ చేయాలంటే వాటర్ ఇట్కి డస్ వాడాలి, డూ వాడకూడదు. డస్ it water, అది నీళ్ళు పోస్తుందా? It does not water, అది నీళ్ళు పోయదు. డస్ it not water, అది నీళ్ళు పోయేదా అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకొక వర్బ్ తీసుకున్నాను, ఇట్ తోటే దీన్ని సెంటెన్స్ ఫామ్ చేస్తాను. పోర్, ఇది ఐపీఐ చూడాలి, ఇంటర్నేషనల్ ఫొనెటిక్ ఆల్ఫాబెట్లో ఆర్ ఆ అనాలి. పోర్, ఓ ఓయు ఓ పోర్ అని కూడా వస్తుంది. కాబట్టి పోర్ అంటే పోయడం, నీళ్ళు పోయడం, ఏదన్నా పోయడం. పోర్డ్ అంటే పోసి ఉన్నాను, పోసాను, పోయడం అయిపోయింది. వి త్రీ పోర్డ్ అంటే పోసి ఉన్నాను అని అర్థం. ఈ ఇట్టుతోటి ఈ పోర్ అనే వర్బు తీసుకొని ఇట్టుతోటి ఇట్టు పోర్ అని మాత్రం అనొద్దు, ఎందుకంటే థర్డ్ పర్సన్ he she ఇట్కి ఫస్ట్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్స్ అయిన వి వన్లు రావు, వాటిని సెకండ్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్స్ రావాలి అని ఇందాక నుంచి చెప్తూనే ఉన్నా. ఎస్ కానీ ఈఎస్ కానీ ఐఎస్ కానీ first regular doing word verb V వన్కి కలిపి సెకండ్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్స్ లాగా మార్చాలి. సో పోర్కి ఎస్ఏ రావాలి, ఈఎస్ కానీ ఐఎస్ కానీ రాకూడదు. ఇది ఎలానో నెక్స్ట్ ఇప్పుడు నాకు వేరే ఏ క్లాస్లో చెప్పేస్తా. ఎస్ ఎందుకు కలపాలి, ఈఎస్ ఎందుకు కలపాలి, ఐఎస్ ఎందుకు కలపాలనో దానికి ఒక ఫార్ములా ఉంటుంది. ఇక్కడ పోర్కి ఎస్ఏ కలపాలి. ఇటు పోర్ అది పోస్తుంది. దీన్ని క్వశ్చన్ చేయాలంటే డస్ రావాలి, డూ రాకూడదు, ఎందుకంటే థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి. డస్ it work pour, అది పోస్తుందా? ఇది question. It does not pour, అది పోయదు. డస్ it not pour, అది పోయేదా? ఇలా వచ్చేస్తాయి. ఇప్పటి వరకు నేను ప్రజెంట్ టెన్స్లో సింపుల్ ప్రజెంట్ tense అనేది చెప్పేశాను.
ప్రతి టెన్స్లో నాలుగు అన్నాను. Simple, simple continuous, perfect, perfect continuous. Simple మొత్తం అయిపోయింది. ఐతో ఒక వర్బు తీసుకొని ఒక సెంటెన్స్ ఫామ్ చేశాను. ఆ సెంటెన్స్ని క్వశ్చన్ లాగా ఎలా మార్చాలో, నెగిటివ్ లాగా ఎలా మార్చాలో, సర్ప్రైజ్ లాగా ఎలా మార్చాలో చెప్పేశాను. వీతో కూడా చెప్పాను, ఒక వర్బ్ తీసుకొని. యూతో కూడా ఒక వర్బ్ తీసుకొని చెప్పాను. యూతో కూడా ఒక వర్బ్ తీసుకొని చెప్పేశాను. డస్తో ఇప్పుడు చెప్పిన డస్ తోటే ఒక వర్బ్ తీసుకొని దాన్ని సెకండ్ రెగ్యులర్ డూయింగ్ వర్డ్ లాగా మార్చి ఒక స్టేట్మెంట్ లాగా చేయడం, పాజిటివ్ స్టేట్మెంట్ లాగా చేయడం, పాజిటివ్ క్వశ్చన్ లాగా చేయడం, నెగిటివ్ స్టేట్మెంట్ లాగా చేయడం, నెగిటివ్ క్వశ్చన్ లాగా చేయడం కూడా చేశాను. ఇంకా ఒకటి దే ఒకటి ఉన్నది, ఇది చెప్పాలి. They first ఒక వర్బ్ తీసుకున్నాను, ఫిల్. ఫిల్ అంటే నింపడం, నింపు అని అర్థం. ఫిల్ వి వన్, ఫిల్డ్ నింపాడు, నింపడం అయిపోయింది. ఇది పాస్ట్ వి టూ. ఫిల్డ్ నింపి ఉన్నాడు, ఇది perfect V three past participle అంటారు. దేతో కాబట్టి దే అనేది సబ్జెక్ట్గా తీసుకున్నాను. ఇది థర్డ్ పర్సన్, ఇక్కడ ఉన్నదిగా థర్డ్ పర్సన్ ప్లూరల్. ఇది ఒకరికంటే ఎక్కువ ఉంటే ఇది ప్లూరల్ అంటారు. దే అంటే వాళ్ళు అని అర్థం కాబట్టి ఇక్కడ ఇక్కడ ఇది they fill, వాళ్ళు నింపుతారు, లేకపోతే నింపారు, ఎప్పుడు నింపుతారు, ఇప్పుడు నింపారు, ఇలా అర్థాలు వస్తాయి. Do they fill, వాళ్ళు నింపారా, వాళ్ళు ఎప్పుడు నింపారా. They do not fill, వాళ్ళు నింపలేదు. Do they not fill, వాళ్ళు నింపలేదా, ఇలా అర్థం వస్తుంది. ఇంకొక వర్బ్ తీసుకుంటున్నాను, V one put, V two కూడా పుట్టే, వి త్రీ కూడా పుట్టే, మారవు. పుట్ అంటే ఉంచు, అక్కడ పెట్టు. వి టూ పుట్ అంటే ఉంచాడు, అక్కడ పెట్టాడు. వి త్రీ పుట్ అంటే ఉంచి ఉన్నాడు, అక్కడ పెట్టి ఉన్నాడు. ఇది పర్ఫెక్ట్ లాగా పనిచేస్తుంది. దే అంటే వాళ్ళు, పుట్ వాళ్ళు ఉంచారు. ఇక్కడ సెకండ్ రెగ్యులర్ డూయింగ్ మా వర్డ్ మాత్రం రాదు. ఇది థర్డ్ పర్సన్ అయినా ఇది సింగులర్ కాదు, ప్లూరల్. ఒక పర్సన్ కంటే ఎక్కువ ఉన్నారు వాళ్ళు అంటే చాలా మంది ఉన్నారు కాబట్టి ఇక్కడ V one first regular doing వర్డే రావాలి. They put, వాళ్ళు ఉంచుతారు. ఇక్కడ క్వశ్చన్ కూడా డస్ రాదు, ఎందుకంటే third person singular he she ఇట్కి మాత్రమే డజ్లు వస్తాయి. మిగిలిన అన్ని పర్సన్లకి first person second person singular ప్లూరల్కి, third person plural కూడా డూనే వస్తాయి. క్వశ్చన్ చేయడానికి డూ అనేది ముందల దే అనే సబ్జెక్టుకు ముందల వాడి do they put, వారు ఉంచుతారా. They do not put, do they not put, వాళ్ళు ఉంచరా. ఈ విధంగా వచ్చేసాయి. నేను ఇంతవరకు సింపుల్ చెప్పేశాను.
టెన్స్లో సింపుల్ టెన్స్లు మూడు, present tense, past tense, future tense. ప్రతి tense నాలుగు రకాలు: simple, simple continuous, perfect, perfect continuous. ఇందులో సింపుల్ చెప్పాను. ఐ అనే పర్సన్స్ ముగ్గురు అన్నాను. First person, second person, third person. ప్రతి పర్సన్ ఒక్కరుంటే సింగులర్, ఇవన్నీ సింగులర్సే. ఒకరికంటే ఎక్కువ ఉంటే ప్లూరల్స్, ప్లూరల్ ప్లూరల్స్ ఇవి ఒకరికంటే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ప్రతి పర్సన్లో నేను ఒక వర్బు తీసుకొని ఒక స్టేట్మెంట్ తయారు చేయడం చెప్పాను. ఆ స్టేట్మెంట్ని క్వశ్చన్ ఎలా చేయాలి చెప్పాను, దాన్ని నెగిటివ్ ఎలా చేయాలి చెప్పాను, దాన్ని నెగిటివ్ క్వశ్చన్ ఎలా చేయాలనో చెప్పేశాను. ఇలా అన్ని పర్సన్స్ని ఒక్కొక్క వర్బు తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇవి బాగా ప్రాక్టీస్ అయితే సింపుల్గా ఎలా మాట్లాడాలనో తప్పు లేకుండా అర్థమవుతుంది. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, సింపుల్ ప్రజెంట్ అనే tense ఎందుకు వాడాలంటే ఎప్పుడు చేసే పనికి, ఇప్పుడు చేసే పనికి, డైలీ చేసే పనికి కూడా, ఇప్పుడు ఇప్పుడే చేసిన పనికి కూడా వాడచ్చు. I go అంటే ఎప్పుడు పోయే పనికి వాడచ్చు, ఇప్పుడే పోయినా అని కూడా అనొచ్చు I go అని. ఈ విధంగా వాడచ్చు.